బిఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కష్టపడిన కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యం దక్కుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కోసం కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రెండున్నరేళ్ల కాంగ్రెస్ పాలనలో కార్మికులు, కర్షకులు అరిగోసపడుతున్నారని... కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన సూచించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు కూల్చివేతలపై ఉన్న శ్రద్ధ అభివృద్ధిలో చూపించడం లేదని విమర్శించారు.
ఆ ముందు అక్కడ ఉన్న వాళ్ళు ముందు కొంచెం ఖాళీ ఉంది, రండి. గోపాలరావు.
కోల లత గారు.
కార్పొరేటర్ అంటే మాజీ కార్పొరేటర్. లచ్చక్క, నువ్వే మాజీ కార్పొరేటర్.
మాజీ కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్ చైర్మన్.
మాజీ ఎవరైనా, మాజీ ప్రజాప్రతినిధులు ఎవరున్నా,
మాజీ సర్పంచులు,
మాజీ కౌన్సిలర్లు, కిషన్ రెడ్డి సార్, వేదిక మీదకి రావాలి. కిషన్ రెడ్డి గారు, ఇరుమరి పర్వతాలను వేదిక మీదకి రావాలి. కుర్చీ లేదన్నా? కుర్చీ లేదని కొంచెం అన్యథ భావించదు, కుర్చీలు వస్తున్నాయి. టిఆర్ఎస్ శ్రీనివాస్ కూడా తర్వాత గారు, మాజీ కార్పొరేటర్ అయినా మీరు? పేరు చెప్పిందా? ఈ వంకర్లు బంద్ చేయాలి.